ఒక్క హిట్ చాలు కెరియర్ మారడానికి. కిరణ్ అబ్బవరంకు అలాంటి టర్నింగ్ పాయింట్ కా రూపంలో వచ్చింది. సైలెంట్గా వచ్చి యాభై కోట్ల గ్రాస్ అందుకున్నారీయన. ఇదిచ్చిన జోష్లో వరుస సినిమాలు చేస్తున్నారు కిరణ్. ఈ క్రమంలోనే దిల్ రుబా ట్రైలర్ విడుదలైందిప్పుడు. లవ్ స్టోరీ ప్రధానంగా సాగే యాక్షన్ సినిమా ఇది. విశ్వకరణ్ ఈ సినిమాకు దర్శకుడు. తప్పు చేయనప్పుడు తల వంచేదే లేదనే క్యారెక్టరైజేషన్ హీరోది. ఒక్కసారి చెప్తే ఏం పోతుంది నీకు అనే క్యారెక్టర్ హీరోయింది. ఈ ఈగోతో వాళ్ల ప్రేమ కథ ఏమైంది అనేదే దిల్ రుబా సినిమా. మార్చ్ పద్నాలుగున విడుదల కానుంది ఈ చిత్రం. మరోవైపు డీజే టిల్లుతో మాస్ ఇమేజ్ తెచ్చుకున్న సిద్ధు జొన్నలగడ్డ తెలుసు కదా అంటూ ప్యూర్ లవ్ స్టోరీతో త్వరలో రానున్నారు. నీరజ్ కోన తెరకెక్కిస్తున్న తెలుసు కదా సినిమాలో సిద్ధుకు జోడీగా రాశీఖన్నా, శ్రీనిధి శెట్టి నటిస్తున్నారు. ఇక నవీన్ పోలిశెట్టి సైతం అనగనగా ఒక రాజు అంటూ రొమాంటిక్ కామెడీతో వస్తున్నారు. కెరియర్లో ఫస్ట్ టైం ఓ భామా అయ్యో రామా అంటూ ప్రేమ కథలో నటిస్తున్నారు సుహాస్. రామ్ గోదాల ఈ సినిమాతో దర్శకుడిగా పరిచయమవుతున్నారు. మొత్తానికి అప్ కమింగ్ హీరోలంతా లవ్ స్టోరీస్ వైపు అడిగేస్తున్నారు.